గురుభ్యో నమః. శ్రీ Chirravuri మరియు Chirravuri Jayam యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం పడుకునేటప్పుడు తల ఎటువైపు పెట్టి పడుకుంటే మనకు ఐశ్వర్యం కలుగుతుందనేటటువంటిది ఇప్పుడు తెలుసుకుందాం. మనకి మొదటి నుంచి ఉన్నటువంటి అలవాటు ఏంటయ్యా అంటే, ఎటువైపు తల పెట్టుకోవాలో అటు పెట్టుకోకుండా అపసవ్య దిశలో, వ్యతిరేక దిశలో తల పెట్టుకు పడుకోవడం మనకు అలవాటు. అయితే అలా పెట్టుకుని పడుకోవడం వల్ల, ఇష్టం వచ్చినట్లుగా మనం ప్రవర్తించడం వల్ల మనం పొందాల్సినటువంటి ఐశ్వర్యాన్ని మనం పొందలేకపోతున్నాం. అందుకని తల ఎటువైపు పెట్టుకుంటే మనకు మంచి కలుగుతుందనేటటువంటిది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చాలామంది పడమర వైపు తల పెట్టుకు పడుకుంటారు. ఎప్పుడూ కూడా పడమర వైపు కానీ ఉత్తరం వైపు కానీ తల పెట్టుకుని పడుకోకూడదు. మనకి వినాయక చవితి కథలో ఒక చెప్తారు, వినాయకుడికి తల అమర్చడం కోసమని ఉత్తరం వైపు ఏ జీవి తల పెట్టుకుని పడుకుని ఉంటే ఆ జీవి యొక్క తలను ఖండించి తీసుకురండి అని శివుడు ప్రమదగణాలను పురమాయిస్తాడు. అంటే దీన్ని బట్టి ఏమవుతోంది, ఉత్తరం వైపు తల పెట్టుకుంటే మృత్యువు వస్తుంది మనకి అని తెలుస్తోంది. కాబట్టి పడమర వైపు ఉత్తరం వైపు ఎప్పుడూ కూడా తల పెట్టుకుని నిద్రపోకూడదు. ఎందుకయ్యా అంటే పడమర వైపు తల పెట్టుకుంటే సూర్యుడికి కాళ్ళు అవుతాయి, ఉదయించేటటువంటి సూర్యుడికి మన పాదాలు చూపించినటువంటి దోషం కలుగుతుంది. అందువల్ల మనకి ఆరోగ్యం అనేటటువంటిది చెడిపోతుంది. అందుగురించే పడమర వైపు తల పెట్టుకుని పడుకునేటటువంటి వాళ్ళు ఎప్పుడూ అనారోగ్యాలతో బాధపడుతూ ఉంటారు. ఇక ఉత్తరం వైపు తల పెట్టుకుని పడుకుంటే ఏమవుతుంది, దక్షిణమైనటువంటి యమస్థానం కనపడుతూ ఉంటుంది మనకి. కళ్ళు తెరవగానే పొద్దున యమస్థానాన్ని చూస్తాం. యమస్థానాన్ని చూడడం మృత్యుప్రదము. అందుకని ఎప్పుడూ కూడా ఉత్తరం వైపు తలపెట్టుకు పడుకోకూడదు. అందుకని పడుకుంటే దక్షిణం వైపు తలపెట్టి పడుకోవాలి. దక్షిణం వైపు తల పెడితే కనుక ఉత్తరం కుబేరస్థానం తప్పులేదు. చాలామంది దక్షిణం వైపు కూడా తల పెట్టుకోకూడదు అని చెబుతూ ఉన్నప్పటికీ కూడా మన పెద్దవాళ్ళు చెప్పినటువంటి దాని ప్రకారం దక్షిణం వైపు తలపెట్టుకుని పడుకోవచ్చు, తూర్పు వైపు తలపెట్టుకు పడుకోవచ్చు, దానికి తప్పు లేదు. అంతే తప్ప ఉత్తరం వైపు పడమర వైపు కనుక తలపెట్టుకుని పడుకున్నారంటే కనుక అనారోగ్యము, మృత్యు భయం అనేటటువంటివి కలుగుతాయి. కాబట్టి ఈ రోజు నుంచి మీరు తూర్పుకి కానీ దక్షిణం వైపు కానీ తల పెట్టుకుని పడుకునే విధంగా ప్రయత్నం చేయండి. మీకు తప్పనిసరిగా ఆరు నెలలు తిరగకుండగా ఉన్నటువంటి అనారోగ్యాలు తొలగిపోయి, ఆర్థిక బాధలు తొలగిపోయి మీరే Chirravuri గారు నిజంగా మీరు చెప్పినట్లే జరిగిందండి అని నాకు కామెంట్ కూడా పెడతారు ఈ వీడియోలో. కాబట్టి ఇలా పాటించండి. మీరు మరిన్ని విశేషాలు తెలుసుకోవాలనుకుంటే కనుక మా శ్రీ Chirravuri మరియు Chirravuri Jayam యూట్యూబ్ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని మీ స్నేహితుల యొక్క గ్రూపుల్లో పోస్ట్ చేయండి. వారు కూడా విశేషం తెలుసుకుని తలాపి ఎటు పెట్టి పడుకుంటో ఎటువంటి ఫలితం కలుగుతుందో వాళ్ళకు కూడా తెలిస్తే వాళ్ళు కూడా సవ్యమైనటువంటి దిశగా తలపెట్టుకుని పడుకుని మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. మరిన్ని విశేషాలు మనం తరువాయి వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతానికి జయం.